Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. dsc కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. సో ఎప్పటి నుంచో అభ్యర్థులు కూడా dsc కి తగిన ప్రిపరేషన్కి కావాల్సినటువంటి మరి సమయం మాకు కొంత కావాలని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నప్పటికీ సో జూలై పద్దెనిమిది నుంచే మేము పరీక్షలు అనేది సో పెట్టి తీరుతాము, ఈ నెల పదకొండున హాల్ టికెట్స్ ఇస్తామన్నట్టుగా మనకు ప్రెస్ నోట్ అయితే ఇచ్చినటువంటి విద్యాశాఖ. సో దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దాం. సో ఎలాంటి గడువును మేము ఇవ్వబోము అన్నట్టుగా మరి ఇక్కడ తెలియజేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి ఈరోజు ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేశారనమాట. అయితే ఈరోజు చూసాం మనము, చాలామంది మిత్రులు మరి ఈరోజు విద్యాశాఖ ముట్టడి చేయడం జరిగింది. సో చాలా భారీ ఎత్తున్నే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులందరూ కూడా వెళ్ళి విద్యాశాఖని ముట్టడి చేయడం జరిగింది. అయినా సరే మరి కొందరు అనుకున్నారు ఏమైనా మరి సానుకూలంగా ఏమైనా నిర్ణయం రావచ్చు అని చెప్పేసి అనుకున్నారు. సో అలాంటిది ఏమీ లేదు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఖచ్చితంగా పద్దెనిమిది నుంచి మేము ఇగో ఆన్లైన్ పరీక్షలు అయితే ఇగో పెడతామన్నట్టుగా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. సో అలాగే చూసినట్లయితే పదకొండవ తారీఖు ఈవినింగ్ రోజు మరి మీ యొక్క హాల్ టికెట్స్ కూడా మీరు ఖచ్చితంగా మరి వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా తెలియజేయడం అయితే జరిగిందనమాట. dsc పరీక్షల నిర్వహణపై కీలక ప్రకటన చేసింది. dsc పరీక్షలు వాయిదా వేయాలంటూ మరి నిరుద్యోగులు ఆందోళన చేస్తుండగా పరీక్షల నిర్వహణపై విద్యాశాఖ స్పందించిందనమాట. dsc పరీక్షలు యథాతథంగా నిర్వహిస్తామని చెప్పేసి ప్రకటించింది. ఈ నెల పద్దెనిమిది నుంచి మరి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు ఉంటాయని చెప్పేసి తెలిపింది. మరి ఈ నెల పదకొండున సాయంత్రం ఐదు గంటల నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు అన్నట్టుగా వెల్లడించిందనమాట. సో మిత్రులారా, ఇంకా ఎలాంటి మార్పు చేర్పు అనేది ఇందులో ఉండదు. దయచేసి ఉన్నటువంటి సమయంలోనే మీరు చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.